సో మనం ఇప్పుడు లష్ క్యాసిల్ మొత్తం టెర్రస్ మీదకి వెళ్దామండి.
ఓకే.
టెర్రస్ మీదకి వెళ్ళాక యాక్చువల్లీ లష్ క్యాసిల్ అని ఎందుకు పెట్టామనేది మీకు అర్థమైపోతుంది.
ఓకే.
సో ఇప్పుడు మీరు చూసారు కదండి, ఇది టెర్రస్, లష్ క్యాసిల్ టెర్రస్. ఇక్కడ నుంచి మీరు ఎక్కడ చూసినా కూడా మొత్తం గ్రీనరీ ఉంటుందండి. సెంటర్లో మనం ఉంటాం. సో లష్ క్యాసిల్ అని పేరు పెట్టింది అందుకే మనం.
సో మీకు ఇలాంటి అద్భుతమైన ప్లేసెస్ అన్ని మీకే దొరుకుతాయా? లేకపోతే
<laughs> లక్కీలీ దొరుకుతాయండి.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది పైనుంచి చూస్తే అసలు.
అవునండి. అవునండి.
మనకి చాలా మంది కూడా వచ్చే పొల్యూషన్ ఉండకూడదు, సౌండ్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ ఏమీ లేకుండా చక్కగా ఒక పక్క పక్షులు Sounds అసలు సూపర్గా ఉంది.
అవునండి. ట్రూ. Yes. టోటలీ నేచర్కి కనెక్టెడ్. నేచర్కి కనెక్టెడ్ ప్లేస్ ఇది. చాలా తక్కువ ప్లేసెస్ ఉంటాయండి అలా మనకి.
ఓకే.
అండ్ ఇన్ని ఫెసిలిటీస్తో ఎక్కువ ప్లేసెస్ ఉండవు సరౌండింగ్ హైదరాబాద్లో.
సో మీ అద్భుతాన్ని ఇంకా క్రియేట్ చేయడం కోసం, అది మహా అద్భుతంగా సృష్టించడం కోసం మీకు దొరికే ప్లేసెస్ కూడా అంతే అద్భుతంగా దొరుకుతున్నాయి ప్లేసెస్ ప్రతి ఒక్కటి కూడా.
లక్కీలీ దొరుకుతున్నాయండి. ఎస్.
సో
అండ్ మెయిన్లీ మా క్లయింట్స్ అండి, ఎవరైతే చేయించుకుంటారు కదా, వాళ్ళు టోటల్ మమ్మల్ని బిలీవ్ చేసి మొత్తం మా చేతిలోకి ఇచ్చేసి ఫ్రీ హ్యాండ్ ఇస్తారు. ఇప్పుడు దాకా ఇచ్చారు, in which we are very lucky.
అంటే వాళ్ళేమి మధ్యలోకి ఇంటర్ఫియర్ అవ్వరు.
రారండి, రారండి, ఇంటర్ఫియర్ ఏమవ్వరు, ఏమవ్వరండి, ఏమవ్వరు.
సో ఇలా ఇలా కావాలి ఏమన్నా ఏమి మొత్తం అంతా మీకే.
వన్స్ The 3D design మేము ఇచ్చేసాక అది ఫైనల్ అండి. సైట్కి వచ్చాక there will be no changes. So ఇప్పుడు మీరు బిలీవ్ చేస్తారండి, ఇది కార్గో కంటైనర్. కంటైనర్ పైన మనం టెరెస్ చేసాము.
ఓ ఓకే.
అండ్ ఆల్సో ఇక్కడ నుంచి మీకు మొత్తం వ్యూ ఉంటుందండి. ప్రొజెక్టర్ స్క్రీనింగ్ కానివ్వండి, బ్యాంబూ గజిబో ఒకటి చేసాము, అదైనా స్విమ్మింగ్ పూల్ అయినా, రెయిన్ డ్యాన్స్ అయినా.
అవి రియల్ బ్యాంబూసేనండి?
Real bamboos, real బ్యాంబూస్ని treat చేసాము, ట్రీట్ చేసి పెట్టామండి.
okay. ఓకే. ఓకే. ఓకే.
సో ఏం ఖరాబ్ అవ్వవు అవి. సో మీకు ఆన్ అ హోల్ ఇక్కడ నుంచి చూస్తే టెరెస్ పై నుంచి మొత్తం వ్యూ కనిపిస్తుంది మీకు.
ఓకే. అండ్ ఇక్కడ వచ్చేసరికి అరేంజ్మెంట్స్ ఏమేం చేసుకోవచ్చు అని చెప్పేసి ప్లాన్ చేశారు ఇక్కడ అంత పైన?
జస్ట్ అ టెరెస్ అండి. మార్నింగ్స్ అయినా ఈవినింగ్స్ అయినా సన్సెట్, సన్ రైజ్కి ఇక్కడికి వచ్చి కూర్చుంటే చాలా పీస్ఫుల్ ఉంటుంది మీకు.
ఓకే. ఫ్రెష్ ఎయిర్ కోసం అలా.
యా, అండ్ మనం also 22 to 25 feet height పైన ఉన్నాము ప్రెసెంట్.
ఓకే. నైస్. అందుకే ఇంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మొత్తం అంతా.
యా, అందుకే కార్గో కంటైనర్స్లో మీరు ఎట్లయినా పైలప్ చేసుకోవచ్చు అండి. ఎన్ని ఫ్లోర్స్ అయినా పైలప్ చేసుకోవచ్చు,
ఓకే. ఇప్పుడు ఇది కంటైనర్, ఇది మొత్తం అంతా కూడా మనం వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయాలంటే చేసేసుకోవచ్చా?
వెంటనే చేసుకోవచ్చు అండి. Just one day process,
Just 1 డేలో అయిపోతుంది.
one డేలో అయిపోతుందండి.
ఓకే. ఈ మొత్తం కన్స్ట్రక్షన్ అంతా మీరు బయట ఎక్కడైనా కన్స్ట్రక్ట్ చేసి అది ఇక్కడికి వచ్చి ఇక్కడ పెట్టారా, లేకపోతే ఇక్కడే మొత్తం అంతా జరిగింది?
లేదండి, నా ప్లాంట్లో మొత్తం అవుతాయి.
ఓకే.
80% నా దగ్గర అయ్యి ఇక్కడికి వచ్చాక ఫినిషింగ్స్ చేస్తామండి.
ఓకే. సో
అండ్ వరల్డ్లో ఫస్ట్ టైం మనము కార్గో కంటైనర్ ఎప్పుడైతే 8 ఫీటే ఉంటుంది width world wide. First time in India we started extending it to 10 feet. So చాలా risky process, but we have successfully done it.
Okay. So ఇలాంటివి ప్రాపర్టీస్ ఇట్లాంటివి చేస్తున్నప్పుడు ఎక్కువగా మీరు ఎక్కువ బ్రెయిన్ యూజ్ చేయాలంటే ఏం ఆలోచిస్తారు? వీటికి సంబంధించి ఎక్కువగా మనం ఏం చేయాలి వర్క్‌కి సంబంధించి?
అంటే ఒక్కసారి ఏది చేసినా 3Dలోనే అండి. మొత్తం డిజైన్ అయ్యేటప్పుడే మొత్తం మనం we have to focus. Once సైట్కి వచ్చాక ఎగ్జిక్యూషన్ చాలా టఫ్ ఉంటుంది అది కూడా. సో ఉన్నది ఉన్నట్టు రావాలి అంటే మేము ఆల్మోస్ట్ ఎవ్రీ ఆల్టర్నేట్ డే రావాలి.
ఓహ్!
So every alternate day we come to the site and చూసుకుంటాం.
సో, ఇది కన్‌స్ట్రక్షన్‌కి సంబంధించి మొత్తం కూడా ఫస్ట్ మీరు కస్టమర్‌కి ఆల్రెడీ 3డీలోనే చూపిస్తారా? లేకపోతే ఎలా ఉంటుంది అని 3డీలో చూపిస్తారు.
3D చూపిస్తామండి ఫస్ట్. ఫస్ట్ 3D చూపించాక then we come to the execution.
okay. so, first అంతా Arrangements మొత్తం చేసేసుకుంటారు.
Yeah!
So, as it is మళ్ళీ అప్పుడేమైనా మార్పులు చేర్పులు జరుపుతారా మళ్ళీ కన్‌స్ట్రక్షన్ అట్లా జరిగేటప్పుడు?
Not మేజర్ మార్పులు ఏమి ఉండవండి.
హ్మ్.
చిన్న చిన్నవి ఏమైనా ఉంటే ఆన్ సైట్ మేము చేసుకుంటాం, ప్రాబ్లం లేదు.
ఓకే. నైస్. బావుంది.
యా! సో మనం కిందకి వెళ్దామండి. కింద ఇంకా నేను చాలా చూపించేవి ఉన్నాయి మీకు.
యాహ్! <chuckles> అవును.
యా!
పదండి.
ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి.
యాహ్!
నేను మీకు రూమ్స్ చూపిస్తాను కంటైనర్స్లో. అసలు కంటైనర్స్లో కూడా రూమ్స్ ఎలా చేయొచ్చు, ఆర్ జనరలీ కంటైనర్స్ అంటే చాలామందికి సౌండ్ వస్తాయి అది ఇది అంటారు కదా.
హుహు.
మీరు స్టాంప్ చేస్తే just feels like a slab.
Okay.
మనకి ఇది కార్గో కంటైనర్ కాబట్టి 50 ఇయర్స్ వస్తుంది లైఫ్.
50 years.
50 years వస్తుందండి. సో ఇది వన్ ఆఫ్ the bedrooms అండి ఫస్ట్ ఫ్లోర్స్లో.
Okay.
So మీకు ఇంట్లో ఉన్నట్టే ఉంటుందండి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు మనకి. సో హీటింగ్ ఇష్యూస్ కానివ్వండి అవన్నీ కూడా మేము రిజాల్వ్ చేస్తాము. సో 4 లేయర్స్ ఆఫ్ ఇన్సులేషన్ వాడతామండి కంటైనర్స్లో. చేశాక ఇది we board. So ఇది కూడా ఫైర్
Okay.
ప్రూఫ్ అండి. And you can paint it, A paint కావాలంటే ఆ పెయింట్ చేసుకోవచ్చు.
Okay.
And also wooden finish tiles ఇచ్చాము మనము.
Wooden finish లాగా ఇచ్చారు ఫ్లోరు.
యా! అండ్ ఇది కనెక్టింగ్ రూమ్ అండి, ఇంకొక రూమ్కి కూడా కనెక్షన్ ఉంటుంది.
ఓకే.
మనం అటు కూడా వెళ్దాము. And these are the washrooms.
ఓహ్! ఇది మూవబుల్ అన్నారు కదా!
అవునండి.
ఓకే. ఇటు సైడ్ వచ్చేసి బాత్రూమ్ ఇచ్చారు.
సో యా, ఇది వాష్రూమ్ అండి మనకి. అండ్ ఇది connecting room.
Okay. Okay. So, కావాలనుకుంటే 2 ఈ డోర్ ఓపెన్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు.
యా, ప్రైవసీ కావాలనుకుంటే క్లోజ్ చేసుకోవచ్చు, లేదంటే ఓపెన్ పెట్టుకోవచ్చు అండి.
హ్మ్.
అండ్ మీకు ఇది ఇందులో కూడా వాష్రూమ్ ఉంటుంది.
సో, ఇందులో కూడా మీరు వాష్‌రూమ్ ఇచ్చారు.
అండ్ మీకు ఇది వ్యూ అండి.
ఓహ్! నైస్. చాలా బావుందండి.
యా! సో మీకు ప్రతి బెడ్రూమ్ నుంచి వ్యూ ఉంటుందండి, ఏదో ఒక వ్యూ ఉంటుంది. నేను చేసే అన్ని డిజైన్స్లో కూడా అంతే.
ఓకే.
సో ప్రతి బెడ్రూమ్ నుంచి either pool view or greenery view or ఏదైనా స్ట్రక్చర్ వ్యూ ఇలా ఇలా ముందే ప్లాన్ చేసి చేస్తామండి.
సో, ఇక్కడ నుంచే మనకి పిల్లలు ఎవరైనా బయటికెళ్ళి పూల్‌లో ఏమైనా ఎంజాయ్ చేస్తున్నా ఇక్కడ నుంచి వాళ్ళు అబ్జర్వ్ చేయొచ్చు.
ఇక్కడ నుంచి మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు అండి, ప్రాబ్లమ్ లేదు. అండ్ ఇక్కడ నుంచి స్క్రీన్ కూడా కనిపిస్తుంది మీకు.
ఓహ్! యాహ్! యాహ్! అవును. నిజంగానే.
యా, ఇక్కడ నుంచి మనం మూవీస్ అని ఏమైనా కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఆ! సో, ఎక్కడ ఏ మూలున్నా ఏది మాత్రం మిస్ అవ్వం మనం.
యా, మిస్ అవ్వమండి.
హ్మ్. సో, మొత్తం పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి ఎన్ని బెడ్‌రూమ్స్ ఇచ్చారు మీరు?
First floor 2 bedrooms, ground floor 3 bedrooms అండి.
ఓకే. ఓకే. సో, ఇక్కడ అటాచబుల్ లాగా ఇట్లా లింక్ లాగా ఇచ్చేసారు ఈ 2 బెడ్‌రూమ్స్.
యా, ఇది కనెక్టింగ్ రూమ్ అండి. కింద ఇంకొక కనెక్టింగ్ రూమ్ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే. కిందకెళ్ళి మనం మిగిలిన బెడ్‌రూమ్స్ చూద్దాం.
షూర్, ఓకే అండి.